హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, మమ్మల్ని ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు మా కస్టమర్లకి, మా శ్రేయోభిలాషకి మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. దయచేసి నా వీడియోలన్నీ కొంచెం లెంత్ ఎక్కువే ఉంటాయి, కొంచెం ఓపికతో చూస్తారని అనుకుంటున్నాను. మా ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఎందువల్లంటే మమ్మల్ని మోటివేట్ చేసినట్టుంటారు. మీ ముందుకి ఇంకా మంచి వ్యవసాయ భూములు, agriculture land, farm lands, commercial property తీసుకుని వస్తానండి. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా బోగోలు మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 40 ఎకరాలండి. టోటల్గా 40 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 13.5 లక్షలు చెప్తున్నారండి. టోటల్గా 40 ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 13.5 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. అంటే ఈ 40 ఎకరాలు కలిపి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏ ఉన్నాయండి. లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. టైటిల్ డీడ్ అయితే వెరీ క్లియర్ అండి. 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. రోడ్డుకి ఇటు సైడ్ ఉండే పొలమేనండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. టోటల్గా 40 ఎకరాలండి. ఈ రోడ్డుకు వచ్చి కిలోమీటర్ ఆనుకునే వస్తుంది. ఎక్కువ ఈ పొలానికి ఎక్కువ వాటర్ సదుపాయం ఏంటంటే పెన్నా వాటర్ అండి. పెన్నా నుంచి కావలి చెరువు, కావలి నుంచి కెనాల్ వాటర్ చెరువు పక్కనే, చెరువుకు వచ్చి ఈ పొలాలకు వదులుతారు. చెరువు పారుదలను ఎక్కడ కూడా మోటార్లు అయితే ఎక్కడ కూడా ఎవరు కూడా వేయలేదు. చెరువు మీద ఆధారపడి ఉంటారు. మాకు పెన్నా నది దగ్గర కాబట్టి ఎప్పుడు ఒక్కోసారి రెండు కార్లు కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఒక కారు వేసుకొని తర్వాత పైన పత్తి వేసుకుంటుంటారు. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను.
ఈ ల్యాండ్కి లొకేషన్ పరంగా చూసుకుంటే నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక 36 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. కలకత్తా టు చెన్నై నేషనల్ హైవేకి ఒక 6 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. కావలి టౌన్ నుంచి 17 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్ ఏను. చాలా రీజనబుల్ రేటు. ఒక ఎకరా ధర వచ్చి 13.5 లక్షలు చెప్తున్నారు. టోటల్గా 40 ఎకరాలండి. ఎక్కువ వరే పండిస్తారు. పొలంలోకి కారు కానీ, ట్రాక్టర్ కానీ, లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. విలేజ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుంది ఈ పొలంలోకి. చుట్టుపక్కల వరే వేస్తున్నారంటే దాదాపు ఒక 10,000 ఎకరాల దాకా వరే పండిస్తారు ఇక్కడ. చెరువు పారుదల. మనకు సంవత్సరానికి 2 పంటలైనా పండుగ పడతాయి, లేకపోతే ఒక కారు అయినా వేసుకుంటారు. ఒక కారు వరి వేసుకొని ఇంకొక కారు వచ్చి పత్తి కూడా వేస్తారు ఇక్కడ. మంచి ఆదాయం వచ్చే పొలమేను. ఓకే, thank you sir, ఉంటానండి.